వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం తీవ్ర వాయుగుండంగా ఈరోజు ఉదయానికైతే బలపడడం జరిగింది. ఈరోజు ఉదయం ఎనిమిదిన్నరకి ఇది వాయువ్య దిశగా కదులుతూ గంటకి పది నుంచి పదమూడు కిలోమీటర్ల వేగంతో ఇదైతే కళింగపట్నం వైపు కదులుతుందని వాతావరణ శాఖ అయితే తెలపడం జరిగింది. దీని ప్రభావంతో ఉత్తరాంధ్ర ప్రాంతాలు ఎస్పెషల్లీ విజయనగరం దగ్గర నుంచి విశాఖపట్నం వరకు భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి దీని స్టేటస్ చూసుకున్నట్లయితే ఈరోజు గోపాల్పురం సమీపంలో ఈరోజు సాయంత్రం తీరం దాటే అవకాశం ఉందని చెప్పి కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. దీంతో పాటుగానే శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం జిల్లాలకు సంబంధించి Red Alert అయితే జారీ చేయడం జరిగింది. ఇరవై నుంచి ముప్పై సెంటీమీటర్ల మధ్యలో అధిక వర్షపాతం పడే అవకాశం ఉందని Red Alert అయితే జారీ చేయడం జరిగింది. ఇక ఆరెంజ్ అలర్ట్ చూసుకున్నట్లయితే విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు జిల్లా, అనకాపల్లి జిల్లాకు సంబంధించి పన్నెండు నుంచి ఇరవై సెంటీమీటర్ల వర్షం పడే అవకాశం ఉందని తెలియజేసింది. ఇక ఎల్లో అలర్ట్ చూసుకున్నట్లయితే కాకినాడ, ఈస్ట్ గోదావరి, ఏలూరు, కోనసీమ జిల్లాలకు సంబంధించి ఏడు నుంచి పన్నెండు సెంటీమీటర్ల వర్షం పడే అవకాశం ఎక్కువగా ఉందని వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. ఈ క్రమంలోనే బంగాళాఖాతం ఆనుకుని ఉన్న తీర ప్రాంతాలకు సంబంధించి సముద్రంలోకి ఎవరు మత్స్యకారులు వేటకు వెళ్ళొద్దని ఒకటో నెంబర్ ప్రమాద హెచ్చరికను కూడా జారీ చేయడం జరిగింది. అయితే ఈ రోజు సంబంధించి దసరా రోజు అంటే రెండో తారీఖు, మూడో తారీఖు సంబంధించి ఈ రెండు రోజుల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఎక్కువగా ఉన్న నేపథ్యంలో లోటత్తు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కూడా అధికారులు అయితే సూచించారు. మరోపక్క తెలంగాణకు సంబంధించి చూసుకున్నట్లయితే ఉత్తర తెలంగాణ ఎస్పెషల్లీ చూసుకున్నట్లయితే ఖమ్మం, రామగుండం, ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, జగిత్యాల, కేసముద్రం, బెల్లంపల్లి వంటి ప్రాంతాలకు భారీ నుంచి అతి భారీ వర్షాల సూచన కూడా ఉంది. దీని వాయుగుండం ప్రభావంతో అక్కడ కూడా వర్షాలు పడే అవకాశం ఉంది. అయితే హైదరాబాద్లో క్యూములోనింబస్ మేఘాల వల్ల ఈరోజు సాయంత్రానికి వర్షం ఎక్కువగా పడే అవకాశం ఉందని కూడా అధికారులు అయితే తెలియజేయడం జరిగింది.